ఆ, నానా, సెమిస్టర్ రిజల్ట్స్ వచ్చేసాయి. ఇకపై నేనేం చేయాలి చెప్పండి?
ఏం చేయాలనుకుంటున్నావమ్మా?
మ్మ్, మీరే చెప్పండి నాన్న. ఆపై చదువుకోమంటే చదువుకుంటాను, లేదా ఉద్యోగం చేయమన్నా హ్యాపీగా చేస్తాను.
హే, ఉద్యోగం చేసే ఆశలేం పెట్టుకోవద్దు. ఈ నాలుగు గోడల మధ్య నీ జీవితం ముగిసిపోతుంది. కలలు కనే అవకాశం శంకర్ గారు మీకెవ్వరు.
సూర్య, అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? నాన్న అనే గౌరవం కూడా లేదా నీకు?
అయ్యయ్యో, గౌరవం ఇవ్వడానికి మీ ముగ్గురు ఉన్నారు కదా, ముచ్చటగా ముగ్గురు అమ్మాయిలు. మీరుంటే చాలు, మన శంకర్ గారికి గౌరవ మర్యాదలేం అవసరం లేదు.
అన్నయ్య, కొడుకువైన నువ్వే మర్యాద ఇవ్వకపోతే ఇక బయట వాళ్ళెలా ఇస్తారు చెప్పు?
అలాగా? ఇప్పుడు నువ్వు నాకు బుద్ధి చెప్తున్నావా? మన తండ్రి అనిపించుకునే ఈ మహానుభావుడి గురించి బయట జనం ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా?
ఏం మాట్లాడుకుంటున్నారా?
వయసుకొచ్చిన ముగ్గురు ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని కూర్చొని వాళ్ళకి పెళ్లిళ్ళు చేసి అత్తారింటికి పంపించే ప్రయత్నం కూడా చేయడం లేదని.
మనింటి ఆడపిల్లల గురించి మనం ఆలోచించాలి. బయట వాళ్ళకి మనింటి సంగతులెందుకురా?
మాకెప్పుడు నాన్నను వదిలి వెళ్ళాలనిపించలేదు. మా గొంతులో ప్రాణమున్నంత వరకు నాన్నకిలాగే తోడుగా ఉంటాం.
మీ గొంతులో ప్రాణం ఉండే వరకు ఈయన ప్రాణం ఉండాలి కదా. కాలేజ్ అయిపోగానే ఉద్యోగానికి వెళ్లకుండా నాలుగు గోడల మధ్య నైట్ వేసుకుని కూర్చోమని చెప్తున్నారు కదా, కూర్చోండి. ఈరోజు మీకు తెలీదు, ఈయన పోయాక మీకు తెలుస్తుంది.
సూర్య, నువ్వు హద్దులు మీరి మాట్లాడుతున్నావు తెలుసా?
మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. చూడు నాన్న, బయట జనాలు మన కుటుంబం గురించి మాట్లాడుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని త్వరగా వీళ్ళకి పెళ్లి చేయడం గురించి ఆలోచించండి.
నా పిల్లలెవరూ నా దగ్గరకొచ్చి పెళ్లి చేయమని నన్ను అడగలేదు. ఎవరో మెచ్చుకోవాలని నేను నా పిల్లలకి పెళ్లిళ్ళు చెయ్యను. కాలం కలిసొస్తే తప్పకుండా అవుతుంది.
కానీ నేను మీలాగా మన కుటుంబం గురించి జనమంతా మాట్లాడుకుంటుంటే చూస్తూ ఊరుకోలేను. ఈ సమాజంలో బతుకుతున్న వాడిని నేను. వాళ్ళందరూ గుచ్చుగుచ్చు అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను. ఏం చెప్పమంటారు?
నీతోనే కదరా వాళ్ళు గుచ్చుగుచ్చి మాట్లాడుతోంది. నీకు బాధ్యతుంది కదా. మూతి మీద మీసాలు మొల్చాయి కదా అని నన్ను ఎదిరించి మాట్లాడటం కాదు. నువ్వే బాధ్యత తీసుకుని వాళ్ళకి తగిన సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపించు. తండ్రిగా నేనేం సహాయం చేయాలో అది చేస్తాను.
ఓ, నాకే ఛాలెంజా? చూస్తూ ఉండండి, ఈ ఊరంతా మెచ్చుకునేలాగా వీళ్ళు ముగ్గురికి మంచి మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లి చేసి పంపిస్తాను.
చీరలో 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 చీరలో, కాంచీపురం పట్టు చీరలు, ఉప్పాడ పట్టు చీరలు, నైటీలు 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 నైటీలు.
ఇదిగో బసవయ్య, నా రెండో కూతురికి రెండు నైటీలు.
ఆనా, అలాగానా?
గీత, ఇదిగో ఇవి తీసుకో, వెళ్ళి తొందరగా రెడీ అయ్యిరా. నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు.
నాన్నే రమ్మని చెప్పారా?
నీ మోహం కావాలంటే అతను ఇంకో పెళ్లి చేసుకుంటాడు కానీ మీకు మాత్రం పెళ్లి చేయడు.
నాలుక అదుపులో పెట్టుకుని మాట్లాడు సూర్య.
సరే వదిలే, ఇప్పుడు అనవసరంగా ఆయన గురించి మాట్లాడుకోవడం ఎందుకులే, వెళ్ళి రెడీ అయ్యిరా.
నేను రెడీ అవ్వను.
నీకేమైనా బుర్ర పాడైందా ఏంటి? ఇంత మంచి సంబంధం మళ్ళీ రాదు.
నాకు అక్కర్లేదు. నాన్న తీసుకురాని ఏ సంబంధం కూడా నాకు అక్కర్లేదు.
అలా మొండిగా వాదించుకో, చెప్పిన మాట విను.
నేనెవరి మాట వినను. మన నాన్న బతుకున్నంత వరకు నువ్వు మమ్మల్ని చూసుకోవాల్సిన అవసరమే లేదు. నా పెళ్లి సంగతి నీకు అనవసరం, నేను అదే చెప్పగలను.
వయసొచ్చిన ఆడపిల్లలు ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు.
ఎవరు ఎలాగైనా మాట్లాడుకొని నీకు నేనేమైనా భారమయ్యానా చెప్పు చెప్పు. నాన్న ఇంతవరకు నన్ను ఒక్క మాట కూడా అనలేదు, మరి నీకెందుకు నా గురించి? ఆ చీర, ఆ పళ్ళు అన్నీ తీసుకెళ్లి బయటపడేయ్, లేదంటే నేను మనిషిగా ప్రవర్తించను.
గీత, నేను చెప్పేది కాస్త విను, నేను నీ మంచికే చెప్తున్నాను.
ఏంట్రా ఏంటి చెప్పేది? నీకెప్పుడు చెప్పాను నేను పెళ్లి చేసుకుంటానని? ఊళ్ళో వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటున్నారు అని నువ్వు ఇలా పెళ్లి సంబంధాలు తీసుకొస్తావా?
గీత, నేను చెప్పేది విను.
నువ్వు మర్యాదగా వెళ్ళిపో.
అయ్యో గీత, గీత నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో.
వెళ్ళు, వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళిపో.
ఇటువంటి బంధువుల వల్లే ఎన్నో సంసారాలు కూలిపోతున్నాయన్నా. థు! అన్యోన్యంగా ఉంటే వీళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. అది సరే, పెళ్లికొచ్చిన ఆడపిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకేంటి సమస్య? అది కూడా ఈ మగపిల్లల కష్టాలు అస్సలు చెప్పుకోలేము. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే చాలు, ఆ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎక్కడ పని చేస్తున్నాడు, జీతం ఎంత, పెళ్ళైందా లేదా అని ఇటువంటి ప్రశ్నలు అడిగి చంపేస్తుంటారన్నా. కుటుంబాలే నాశనం చేయాలని చూస్తుంటారు. థు! ఈ అన్నా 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 మీరెందుకన్నా బాధపడుతున్నారు? అన్నా, మీ కొడుకేదైనా చేసుకున్నాడా? ఏమైందన్నా? అన్నా, ఏమైందన్నా? ఏమైందో చెప్పండి అన్నా.
అన్నా, ఏమైందన్నా? మీ అబ్బాయి కానీ ఏదన్నా చేసుకున్నాడా? ఛ! నేనే అర్థం చేసుకోవాల్సింది. ఏ రోజు తాగని మనిషి ఈ రోజు తాగుతున్నారంటేనే. ఆ, మీ అబ్బాయి కానీ వెళ్ళిపోయాడా?
వాడికేం కాలేదు రమణ.
ఓ ఓరి దేవుడా, ఏం కాలేదు ఏం కాలేదు. నేనే అనవసరంగా. ఆ, అలా అయితే ఇంకేమైందన్నా?
ఆ రోజు గీత వాణ్ణి కొట్టిన తర్వాత సూర్య కోపంతో బయటికెళ్ళిపోయాడు.
నాన్న,
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఫ్రెండ్ రూమ్కి గ్రూప్ స్టడీ కోసం వెళ్తున్నా. నెక్స్ట్ వీక్ రైల్వే ఎగ్జామ్ ఉంది. మీరు ఇంటికే వెళ్తున్నారా?
అవును, ఎందుకు అడుగుతున్నావు?
మిమ్మల్ని దించేసి వెళ్తాను రండి.
వద్దు, నీకేదో పనున్నట్టుంది, నువ్వు వెళ్ళు, నేను వెళ్తాలే.
పర్వాలేదు రా, కూర్చో నాన్న, దించేస్తాను రండి.
హెల్మెట్ పెట్టుకోలేదేంట్రా?
రూమ్ పక్కనే కదా, అందుకనే పెట్టుకోలేదు. మీరు రండి.
ఏం పిల్లలరా మీరంతా. అయ్యా అయ్యా అయ్యా. పోనీ, నిదానం నిదానం, నెమ్మదిగా పోనివ్వు, స్పీడ్గా వెళ్లకు, ట్రాఫిక్ ఉంది. అక్కడ రైట్కు వెళ్ళాలి, నెమ్మదిగా.
మాట్లాడుకుంటూ కూర్చోండి నాన్న, ఇంటికి దారి నాకు కూడా తెలుసు, నేను తీసుకెళ్తాను.
రే రే, నెమ్మదిగా నెమ్మదిగా, ముందు చూసి నడుపు. నేను చెప్పాను కదరా చూసి నడపమని.
వెళ్తున్నాం కదా, సైలెంట్గా ఉండండి నాన్న.
రే ఆపాపాపాప, అక్కడ నా ఫ్రెండున్నాడు, మాట్లాడొస్తాను.
ఆపుతా ఆపుతా ఆగండి నాన్న.
రామస్వామి,
ఆ శంకర్ సార్ నమస్తే, రండి రండి.
ఎక్కడున్నావేంటి?
ఆ బండి పాడైంది, బాగు చేస్తున్నా.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.